బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా కట్ సారీస్ అండి. ఇవేంటంటే డోలాలో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ అండి. ఎనీ టూ కనుక మీరు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. అండ్ that మనకి మెటీరియల్ని బట్టే కాస్ట్ అనేది ఉంటుందండి. ఇది మనకి ప్యూర్ డోలా వస్తుంది. డోలాలో కూడా జకార్డ్ అనమాట. సెల్ఫ్ జకార్డ్ డిజైన్ క్లియర్గా అర్థమవుతుంది కదా. మస్టర్డ్ కలర్కి కింద వచ్చేసి మనకి జెరీ బోర్డర్ అయితే వస్తుంది. ఓవరాల్గా సారీ లుక్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సింగిల్ శారీ తీసుకుంటే, లేదు టూ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. కలర్స్ కూడా ఏంటంటే లిమిటెడ్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. ఆ మెటీరియల్ని బట్టే కాస్ట్ అనేది ఉంటుంది. డోలాలో మనం కూడా ఆల్రెడీ టూ హండ్రెడ్ నుండి కట్ శారీస్ ఇచ్చాము. బట్ ఇవైతే క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. అందుకే ఆ ప్రైస్ ఇది కూడా చెప్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదైతే లైట్ మస్టర్డ్ కలర్ శారీ అండి. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంటుంది. సెల్ఫ్ జకార్డ్ ఉంది, క్లియర్గా అర్థమవుతుంది కదా డిజైన్ కూడా. మనకి ఏంటంటే సెల్ఫ్ జకార్డ్ వస్తుంది. విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఎందుకంటే బ్లౌజ్ కనిపించలేదండి, బ్లౌజ్ పిక్ పెట్టండి అంటున్నారు. నేను అందుకే వీడియోలో క్లియర్గా అన్నీ పెట్టేస్తున్నాము. ఆల్మోస్ట్ ఏంటంటే కొంచెం ఓపెన్ చేయి. ఆల్మోస్ట్ ఏంటంటే వీడియోలోనే చూపించేస్తున్నామండి. మరలా బ్లౌజ్ తీసి ఫోటో తీసి పెట్టాలంటే మాకంత టైం అంటే మళ్ళీ డబుల్ పనే కదా. ఓకే, ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి, కనిపిస్తుంది కదా. ఇలా మస్టర్డ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీ కొంచెం లైట్ షేడ్ వచ్చింది, బట్ లోపల కట్టు చెంగు పార్ట్ ఏంటంటే కొంచెం డార్క్ షేడ్ వచ్చిందండి. క్లారిటీ తెలుస్తుంది కదా, ఇది కొంచెం డార్క్ షేడ్ వచ్చింది కట్టు చెంగు పార్ట్. రిమైనింగ్ అంతా ఏంటంటే కొంచెం light, little bit light difference అయితే ఉంది. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. మెరూన్ కలర్ శారీ అండి, మంచి maroon colour sari and blouse అండి ఇది. ఓకేనా, శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది కూడా అంతే. ప్రైస్ వచ్చేటప్పటికి two ninety three ninety nine అండి. అలాగే షిప్పింగ్ అనేది సింగిల్ శారీ తీసుకోవచ్చు. మీకు కావాలి అని అనుకుంటే సింగిల్ శారీ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. లేదు మేము టూ తీసుకుంటాము అంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఇది కూడా అంతే, మనకి సెల్ఫ్ జెకార్డ్ అండి. ఇవంతా సెల్ఫ్ జెకార్డ్ డిజైన్, కింద వచ్చేసి జెరీ బోర్డర్ అనమాట. బ్లౌజు అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది శారీ ఓపెన్ చేస్తే ఓకేనా.
నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా.
అయిపోయింది పర్స్.
నెక్స్ట్ వన్ అయితే చూస్తున్నా కదా, వల్లి డిజైన్ అండి. వల్లి డిజైన్ మనకి మెరూన్ కలర్ శారీ అనమాట. ఇదైతే టూ పీసెస్ అయితే ఉంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. మనకి మెటీరియల్ వచ్చేసి కొంచెం డోలాలోనే సెల్ఫ్ సీక్వెన్సీ సీక్వెన్సీ అయితే లేదు కానీ సెల్ఫ్ లైన్ అండి. శారీ ఎంత సెల్ఫ్ లైన్ అయితే వస్తుంది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ లైన్ అనమాట. ఇక్కడ తీసి చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడు మీరు చూసుకోండి ఒకసారి. మనకి ఇలా సెల్ఫ్ లైన్ అయితే వచ్చేస్తుంది. కింద వచ్చేసి జెరీ బోర్డర్ వచ్చేసి సిల్వర్ లైన్స్, గోల్డెన్ లైన్స్ అండి. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు కటింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ బ్లౌజ్. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏంటంటే కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి రత్నావళి గ్రీన్ అండి. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే చాలా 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 బాగుంది. మనకంతా వల్లి డిజైన్ వచ్చేసింది, కింద మనకి సిల్వర్ బార్డర్ అనమాట. అండ్ that blouse కూడా ఏంటంటే సింపుల్గా చిన్న ఫ్లవర్స్ బ్లౌజ్లు అనేది ఇచ్చేసారు అన్ని శారీస్కి. బ్లౌజ్ చూసేద్దాం, ఇదిగోండి. పర్టికులర్గా వీడియోలో నేను బ్లౌజ్ కూడా మెన్షన్ చేస్తున్నానండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మోస్ట్లీ అందరు టూ శారీస్ తీసుకోవడానికే ట్రై చేయండి. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా వస్తుంది. నేను అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. పింకిష్ రెడ్ అండి కలర్ వచ్చేసి మనకి పింక్లోనే రెడ్డిష్ షేడ్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోకి రియాలిటీకి సేమే కనిపిస్తుంది that. And blouse అండి మనకి ఏంటంటే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి, వల్లీ డిజైన్స్ కూడా మోస్ట్ ట్రెండింగ్. ఇవి మీకు ఫుల్ శారీస్లో కావాలి అంటే మినిమం ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి. అలాంటిది మీకు కట్ శారీస్లో ఆఫ్ రేట్లో వచ్చేస్తున్నాయి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. Three ninety nine shipping extra. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. పర్పుల్ కలర్ అండి, ఇదైతే ఒక్క పీసే ఉంది. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ అయితే చాలా చాలా ట్రెండింగ్ అండి. నిన్న వీడియో పెట్టాము డోలాది, దానిలో కూడా అంతే ఫస్ట్ బుకింగ్ అయ్యేదే పర్పుల్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ రత్నావళి గ్రీన్ అండి. దీనికి బ్లౌజ్ ఏంటంటే బ్లౌజ్ రత్నావళి గ్రీన్ బ్లౌజే ఇచ్చారు కానీ బట్ బోర్డర్ డిఫరెన్స్లో ఇచ్చేసారు. వాళ్ళు అలా మ్యాచ్ చేస్తారు. మనం పర్టికులర్గా కట్ పీసెస్ షాప్లో ఎలా ఉంటుందంటే వాళ్ళు సెట్ చేసి ఇచ్చినవి మనం సేల్ చేస్తాం, that's it, అంతే. మనం పర్టికులర్గా కూర్చొని బ్లౌజులు సెట్ చేసే అంత టైం అయితే ఉండదు. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అయితే త్రీ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ ఇది కూడా చూడండి, మం మంచిగా మనకి మెరూన్ కలర్ అయితే వచ్చేసింది. అండ్ అటు ఇది బ్లౌజ్ అండి. చెప్పాను కదా బ్లౌజ్ కొంచెం ఏంటంటే బ్లౌజ్లో మిస్ మ్యాచ్ అయ్యాయి, సేమ్ కలరే ఇచ్చారు కానీ బోర్డర్స్ కలర్ డిఫరెంట్ వచ్చిందండి, అంతే తేడా. కాస్ట్ వచ్చేటప్పటికి three ninety nine any two free shipping. Video చూస్తున్నారు, కొనుక్కుంటున్నారు, అలాగే మీరు మంచిగా రివ్యూస్ ఇస్తున్నారు. రివ్యూస్ ఇచ్చినప్పుడు మీరు లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్లే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు కొనుక్కోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ కూడా, ఇప్పుడు ఈ వీడియో మీకు బాగా నచ్చింది, నెక్స్ట్ ఒకవేళ మీరు ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలని అనుకున్నా కామెంట్స్ రూపంలో సజెషన్స్ పెడితే ఆ వీడియోస్ అయితే మేము ట్రై చేస్తాము. మీకు ఫర్దర్గా మంచి వీడియోస్ రావడానికి కూడా స్కోప్ ఉంటుంది. కంపల్సరిగా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.